హాయ్ అండి అందరికీ, welcome to suryanandu vlogs. ఈరోజు మనము పొదిన పచ్చడి బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. పదండి చూసేద్దాం ఎలా ఉందో. బాగుంటుంది టేస్ట్ మాత్రం పుదీనాకు పచ్చడి. పుదీనాకు తీసుకొచ్చానండి, నిన్న మార్కెట్కి వెళ్ళాను. పుదీనాకు తింటే చాలా మంచిదని తెలుసు కదండి అందరికీ. ఇలా ఆకులు ఒలుచుకొని కడిగి పెట్టుకొని కొంచెం నీళ్ళు వడకట్టుకున్నాను. తర్వాత 4 టమాటాలు తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పుదీనా పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను 2 టేబుల్ స్పూన్ వేసాను ఫస్ట్, తర్వాత ఇంకొంచెం వేస్తాను. బాగా నూనె వేడెక్కిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. ఇవి కొంచెం వేగాలండి. ఈ చిటపటలాడినాక జీలకర్ర వేసాను. ఈ రెండు కొంచెం వేయించుకోవాలండి. మిక్సీ చేసేటప్పుడు మెత్తగా ఉంటే మిక్సీ పడదు, కొంచెం దోరగా వేయించుకున్నామనుకుంటే బాగా పడుతుంది. ఇలా వేయించుకోవాలి. తర్వాత గుప్పెడు మిరపకాయలు వేసుకున్నాను, ఎండు మిరపకాయలు. ఇవి మా చేలో పండించిన కాయలేనండి, అమ్మ వాళ్ళు పండిస్తారు. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకుంటేనే బాగా మిక్సీ పడిద్ది. వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫస్ట్ వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత కొంచెం నూనె వేసాను. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకుని టమాటాలు వేసాను. ఇవి కొంచెం మగ్గాలి, బాగా మెత్తగా అయ్యేలా మగ్గాలి. తిప్పుకొని కొంచెం నూనెలో మగ్గితే 2-3 డేస్ బాగుంటుంది కదా పచ్చడి. మూత పెట్టుకొని మగ్గించుకుందాము. చూడండి మగ్గిపోయినాయి, బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పుదీనాకుని వార్చుకొని వేసుకోవాలి. కట్టా పడిందండి నాకు, కట్టా పుదీనాకు వేసేసాను నేను. మనం తిప్పకుండా మూత పెట్టుకుంటే అదే మగ్గిపోద్ది కదండి. ఆకుకూర ఏదైనా ఈజీగా మగ్గిపోద్ది నూనెలో మూత పెట్టేసుకుంటే. తర్వాత మూత తీసి కొంచెం అట్లా అటు ఇటు తిప్పాను. 2-3 మినిట్స్ మగ్గినాక ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు లేనిది పచ్చడి నిల్వ ఉండదండి, ఏ పచ్చడైనా సరేను. ఇప్పుడు ఈ రెండింటిని చల్లార్చుకుందాము. చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూడండి, మిక్సీ జార్లో చిన్నులపాయలు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసి ఫస్ట్ అవి మిక్సీ పట్టుకోవాలి.
వీటిని కచ్చాపచ్చిగా పట్టానండి. తర్వాత మనం వేపుకున్న టమాటాలు, పుదీనాకు వేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు వేసేసాను. నా దగ్గర రోల్ లేదండి, లేతే రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చి. నా దగ్గర రోల్ లేకపోయేసరికి నేను మిక్సీ జార్లోనే మిక్సీ చేస్తున్నాను పచ్చడిని. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, చింతపండు వేసింది మనం మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. అంతేనండి. తర్వాత పోపు వేసుకుంటున్నాను. దీంట్లో 2 గంటలు నూనె వేసాను. తర్వాత తిరుగుమాత గింజలు వేసుకొని పంటి కింద నలిగితే కరకర అనేలా వేపుకోవాలండి. అప్పుడు బాగుంటుంది టేస్ట్ పచ్చడి తింటుంటే. తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను. అంతేనండి, పుదీనా పచ్చడి రెడీ. తర్వాత బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయలు కట్ చేద్దామని కడిగి ఆరబెట్టాను. నూనె వేసుకున్నాను బాండి పెట్టుకొని. బాండి వేడెక్కినాక తిరుగుమాత గింజలు వేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసాను, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని నూనెలో వేగిపోయింది కదా, తిరుగుమాత గింజలు వేసేసాను. బెండకాయ కూర జిగురు లేకుండా ఉండాలంటే మూత పెట్టకూడదండి. ఉప్పు వేయకుండానే, మూత పెట్టకుండానే వేయాల. ఫస్ట్ పసుపు వేసి 2 మినిట్స్ అలా మగ్గించినాక ఇలా విడివిడిగా వస్తుంది, జిగురు అనేది ఉండదు. మూత పెడితే జిగురు వచ్చేసిద్ది ఉడికి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. వేగిపోయినాక ఇంకొంచెం మగ్గినాక కారం వేసుకోవాలి. చూడండి, అసలు నేను చేసిన బెండకాయ ఫ్రై అయితే మా వారు చాలా బాగా తింటారు. తర్వాత కారం వేసేసాను. కారం 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. మాది కొంచెం కారం తక్కువేను. ఈ కారం మంట తక్కువగా ఉంటుంది, అందుకే వేస్తాను. అంతేనండి, బెండకాయ ఫ్రై పుదీనాకు పచ్చడి నా స్టైల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you. Bye all.